Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో అంబ్రెల్లా హ్యాండ్స్. ఫస్ట్ చంక భాగం చూసుకోవాలి. చంక భాగం వచ్చేసి నాకు 9 ఇంచులు వచ్చింది. ఇలా 4 మడతలు వేసుకుంటే 2.25 ఇంచులు వచ్చింది. ఇలా మార్క్ పెట్టుకుందాం. మనకు చెయ్యి ఎంత లెంత్ ఉందో అలా అంత చూసుకోవాలి. నేనైతే 6 పెట్టాను. ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. సిల్క్ కాబట్టి పిన్స్ పెట్టుకోవాలి, జరిగిపోయిందంటే క్లాత్ పాడవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అక్కడక్కడ పెట్టాం కదా, ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేసుకోవాలి. చూస్తున్నారా ఎలా క్లాత్ జరిగిపోతుందో. 2 హ్యాండ్స్ కట్ చేస్తున్నాను నేను. ఇలా రౌండ్ తీసుకోవాలి. మనకి గాగ్రా చోలీ టైప్ అయితే రావాలి హ్యాండ్స్. ఈ విధంగా కట్ చేసుకోవాలి. జాయింట్ దగ్గర మనం ఇలా కట్ చేసుకుందాం. కట్ చేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ కుదరదు కాబట్టి ఇలా రోల్ చేసుకుంటూ మనం కుట్టుకుంటే జిగ్జాగ్ మిషన్ లాగా ఉంటుంది సేమ్. ఈ విధంగా రోల్ చేసుకుంటూ కుట్టుకుంటే చాలా నీట్గా అనేది మనకి ఫినిషింగ్ వస్తుంది. 2 హ్యాండ్స్ కూడా ఇలా కుట్టేసుకోవడమే. ఇప్పుడు మనం హ్యాండ్కి ఈ అంబరెల్లా కలిపి కుట్టేసుకుందాం. సెట్ చేసుకుంటూ కుట్టేసుకోవడమే. ఇలా బ్లౌజ్ కుట్టేసుకోవడమే. చూసారా అంబ్రెల్లా హ్యాండ్ ఎలా ఉందో, చాలా నీట్గా వచ్చింది కదా. అదే ఫోల్డింగ్ అయితే ఇక్కడ రాదండి, అందుకే నేను ఇలా రోల్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా బ్లౌజ్ సైడ్ కుట్టేసుకుని చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో మనకి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.